పౌలు ఎప్పుడు ఎక్కడ ఏ పత్రికలో ఏ సంఘంలో రాయని ఒక కొరత విషయం ఏంటంటే, రక్షించబడిన వెంటనే సేవా పిలుపు ఆయనకు ఉంది కాబట్టి, పరిచర్య చేయాలని దేవుడు ఆయన పిలిచారు కాబట్టి వెంటనేనంట అరేబియా దేశానికి వెళ్ళిపోయాడు. అరేబియా అనే ప్రాంతానికి, దమస్కు ప్రాంతానికి దగ్గరలో ఉన్న అరేబియా అనే ప్రాంతానికి వెళ్ళాడు. సౌదీ అరేబియా కాదు, అది అరేబియా అనే ప్రాంతం, అదొక ఎడారి అరణ్య ప్రాంతం. ఇప్పుడు పౌలు గారు ఒక అరణ్య ప్రాంతాన్ని, ఎడారి ప్రాంతాన్ని ఎంచుకొని ఆ ప్రాంతానికి వెళ్ళిపోయాడండి. కారణం ఏంటో తెలుసా? ఏకాంతంగా దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేసి ఇంకా నేను ఆ సేవ నిమిత్తము ఏ ఏ అనుభవాలు నేను పొందుకోవాలో, ఆ సేవ నిమిత్తం ఏ ఏమేమి నేను నేర్చుకోవాలో అవన్నీ కూడా నేర్చుకోవడం కోసం దేవుడు ఆ కృపనివ్వాలని, దేవుడు తనకు నేర్పించి తనను బలపరచాలని ఏకాంతంగా అరేబియా ప్రాంతంలో గడిపాడండి మూడు సంవత్సరాలు. అప్పుడు ఆ ఏకాంత ప్రార్థన ఆయన ఎంతో బలపరిచింది. ఈరోజు మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, మనలో కూడా ఏముండాలో తెలుసా? మనం ఆత్మీయంగా బలపడాలి, ప్రభు యొక్క రాకడలో ఎత్తబడాలి అంటే గనక ఖచ్చితంగా మనందరూ ఏకాంత ప్రార్థన చేయాలి. యేసు ప్రభువారు కూడా ఎలాగో ప్రార్థన చేశారు ఒకసారి మీరు చూడండి. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఎలా అంట, ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉండెను. దేవునికి స్తోత్రం. ఎలా ఉన్నారంట ప్రభు? ఒంటరిగా, ఏకాంతంగా. అప్పుడు అప్పటికి ఆ సమయానికి, ఆ అంతకుముందు సమయానికి శిష్యులు ఆయనతోనే ఉన్నారంట. ఉంటే ప్రభు ఏం చేశారంటే వారిని బలవంతంగా వారిని పంపేశారంట. నేను వస్తాను మీరు వెళ్ళండి అని. తనతో పన్నెండు మంది ఉంటున్నారు. వీళ్ళుంటే నేను ఏకాంతంగా దేవునితో తండ్రితో మాట్లాడుకోలేను, అందుకనే ఆ పన్నెండు మందిని ఏమన్నారంటే మీరు వెళ్ళండి నేను వస్తానని. ఆ పన్నెండు మంది వెళ్ళమంటే కూడా బలవంతంగా పంపేశారంట. అక్కడ రాయబడింది, బలవంతం చేసి మరి వారిని పంపించేసి ఆయన ఒక్కరే ఏకాంతంగా కొండ ఎక్కి, ఏకాంతంగా ఒంటరిగా ఒక్కరే కొండ ఎక్కి ఆ కొండ మీదకి వెళ్ళి ఏకాంతంగా తండ్రి సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నారు. ప్రతి సమయంలో మీరు గమనిస్తే యేసు ప్రభు యొక్క ప్రార్థన విధానం అదే. పగలంతా మనుషుల మధ్యలో ఉండి మనుషులతో తిరిగి సువార్త ప్రకటించేవారు. సాయంత్రానికి మాత్రం అందరినీ ఎక్కడికక్కడ వదిలిపెట్టేసి ఆయన ఒక్కరే అరణ్యానికి వెళ్ళి ఒంటరిగా ప్రార్థనలు చేసేవారు. ఆ ఒంటరిగా ప్రార్థన, రహస్యంగా ఏకాంతంగా చేసే ఆ ప్రార్థనలే శక్తిని ఇచ్చాయండి. ఈరోజు అందరిలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ విధానం ఒకలాగా ఉంటుంది. రహస్యంగా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు హృదయపూర్వకంగా దేవునితో మాట్లాడగలుగుతావు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు తప్పనిసరిగా అప్పుడు చేస్తారండి.
రహస్య ప్రార్థనలు, ఏకాంత ప్రార్థన మనకు ఉండాలి. ఏకాంత ప్రార్థన ఎందుకంటే అందరిలో ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు అన్ని విషయాల్లో మాట్లాడలేకపోవచ్చు. ఎందుకంటే నీ వ్యక్తిగత కొన్ని అవసరాలు ఉన్నాయనుకోండి, వాటి గురించి ప్రార్థన చేస్తే ఎక్కడైనా పడదేమోనని వాటి మాత్రం మానేసి ఏం చేస్తావు? దేవా స్తోత్రం అనుకుంటా కానీ గడిపేస్తా ప్రార్థన. అవునా కదా? ఏదైనా ఈ విషయంలో ఏదైనా నువ్వు ఒక పాపం విషయంలో దేవుని దగ్గర హృదయపూర్వకంగా పశ్చాత్తాపడి ఒప్పుకుందాం అనుకున్నావు అనుకోండి, అందరిలో ఉన్నప్పుడు ఒప్పుకోవడానికి కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే నేను కనుక ఈ పాపం విషయంలో ప్రార్థన చేస్తే నా పాపం అంతా ఈ పక్కనోడికి ఎలా తెలిసిపోద్దామని భయం, అదొక భయం. అందుకనే ఒకవేళ కొన్ని విషయాల్లో అది పాపం ఒప్పుకోని విషయమై కావచ్చు, కొన్ని అవసరాల విషయమై ప్రార్థించడానికి నువ్వు ధైర్యం చేసి ప్రార్థన చేయలేకపోవచ్చు, ఏదో అలా గడిపేస్తూ ఉండవచ్చు. కానీ అదే నువ్వు రహస్యంగా ఒంటరిగా నువ్వు దేవుని సన్నిధిలో మోకరించావు అనుకోండి, అక్కడ నీకు ఏ భయం ఉండదు. నేను పాపం విషయంలో ఒప్పుకుంటున్నప్పుడు లేదా నా అవసరాలు చెప్పుకుంటున్నప్పుడు ఎవరో వింటారని భయం ఉండదు. కాబట్టి హృదయపూర్వకంగా నువ్వు మాట్లాడగలుగుతావు, ప్రార్థించగలుగుతావు. ఆ హృదయపూర్వకంగా చేసే ఆ ఏకాంత ప్రార్థన దేవునికి తప్పనిసరిగా నచ్చుతుంది, నిన్ను దీవిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. అందుకనే ఏముండాలి? ప్రతి క్రైస్తవునికి ఏకాంతమైన ప్రార్థన ఉండాలి. ఏకాంతంగా ఎవరూ లేని, లేకపోతే ఎవరి యొక్క పరిస్థితులు లేని, ఇలాంటి ఆ డిస్టర్బెన్స్ లేకుండా ఏకాంత ప్రార్థన చేయాలి. అందుకని యేసు ప్రభువారు కూడా కొండ మీద ప్రసంగం చేస్తున్న సమయంలో వచ్చిన వేల కొలది ప్రజలకి ప్రార్థన చేయమన్నప్పుడు చెప్పినప్పుడు ఎలాంటి ప్రార్థన చేయమన్నారు తెలుసా? మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు మీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు చూసిన మీ తండ్రికి ప్రార్థన చేయండి. అందరితో కలిసి భక్తి చేసేట పెద్ద గొప్ప విషయమేం కాదండి. కానీ వ్యక్తిగతంగా నువ్వు మోకరించి ఏకాంతంగా ఒంటరిగా నువ్వు ప్రార్థించటం అనేది చాలా గొప్ప విషయం. అది దాని ద్వారా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. నువ్వు బలపడాలంటే, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేయాలంటే దేవుడు తప్పనిసరిగా ఏకాంత ప్రార్థన కావాలండి. ఆనాడు యేసు ప్రభువారు కూడా అరణ్యానికి వెళ్ళిపోయి ఏకాంతంగా రాత్రంతా హృదయపూర్వకంగా తండ్రితో మాట్లాడుకునేవాళ్ళు. ఏదో అందరితో కలిసి రెండు మాటలు మాట్లాడేసుకుని ప్రార్థన చేసేసుకుని అయిపోయిందని అనుకుంటే భక్తి చాలదు. అది ఆ ప్రార్థన చాలదు, ఆ శక్తి చాలదు నీకు. ఏకాంత ప్రార్థనలో వచ్చే శక్తి చాలా బలమైంది. ఏకాంత ప్రార్థనలో, వ్యక్తిగత ప్రార్థనలో, ఒంటరి ప్రార్థనల ద్వారా కలిగే శక్తి బలమైంది. అది నీ ఆత్మని ఇంకొన బలపరుస్తుందని కూడా మీకు ఈ సందర్భంగా మీకు జ్ఞాపకం చేస్తాను. కాబట్టి పౌలు వలె మనకి ఏముండాలంటే ఏకాంత ప్రార్థన అవసరం.